చేసాం సార్.
గంగా.
కుంభమేళా నుండి డైరెక్ట్ Varanasi కి అయితే వచ్చేసాము. Varanasi కి మీరు సొంత వెహికల్తో ఎప్పుడైనా వచ్చారంటే టెంపుల్ నియర్లోనే బేస్మెంట్ పార్కింగ్ అయితే ఉంటుంది. Nagar Nigam basement parking.
Plan చేసి వస్తే అది ఎలా అవుతుందో తెలియదు. Without plan we need to do. ఏం చేస్తుందో ఏం చేద్దామో మనకు తెలియకుండానే చేయాలి. అదే థ్రిల్, అదే లైఫ్. ప్లాన్ చేసి చేస్తే ఏది థ్రిల్ ఉండదు.
ప్లాన్లు చేసుకున్నాం, ఒక్కటి కూడా వర్కౌట్ అవ్వలేదు. సిచ్యువేషన్ తగ్గట్టుగా స్పాంటేనియస్గా మూవ్ అయితే వెళ్ళిపోవాలి. విశ్వనాథుడు మనకు సపోర్ట్ చేస్తూనే ఉంటాడు.
మేము ఇంత ప్రెస్టేషన్లో ఎందుకున్నామంటే అయోధ్య క్యాన్సిల్ అయింది.
kashi లో వాకింగ్ అన్నారు, మార్నింగ్ వాక్ ఫర్ గంగా స్నానం.
అక్కడ నుండి అట్లే దర్శనంకి వెళ్తామా సార్?
అంతే, దర్శనానికి వెళ్ళేసి విశ్వనాథుని దర్శనం.
ఫారినర్స్ కూడా చాలా మంది కనిపించారు నాకు Varanasi లో. నంది సర్కిల్, ఇక్కడ నుండి మనము ఘాట్కి వెళ్ళొచ్చు, మెయిన్ టెంపుల్కి వెళ్ళొచ్చు. మేమైతే గంగా ఘాట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మెయిన్ రోడ్లో బ్లాక్ చేసి డైవర్ట్ చేశారన్నట్టు, మొత్తం గల్లీలు తిప్పారు. kashi లో గల్లీలు అన్నీ చూసేసాం. kashi లో ఇంత గల్లీలు ఉన్నాయని మాకు తెలియదు ఇప్పటిదాకా. మేమైతే మెయిన్ రోడ్ని మర్చిపోయి మొత్తం గల్లీలలో ఎటు పోతున్నామో తెలియదు. మొత్తానికైతే అందరు వెళ్తున్నారు ఓకే అట్లా.
టాటా నెక్సాన్
గంగా ఘాట్ దగ్గరకు వచ్చిన వాతావరణం అయితే కనిపిస్తుంది.
సార్. kashi లో ఉన్న గల్లీలన్నీ తిప్పేశారు.
kashi అంటే kashi కాదు, అది గల్లీ.
చేసాం సార్.
యా గంగా.
నాకైతే ఈ క్రౌడ్ని చూసి భయమేసింది. కుంభమేళా కంటే ఇక్కడే ఎక్కువ కనిపిస్తున్నారు జనాలు. ఇటువైపు చేయడం వర్కౌట్ అవ్వదని మేము బోట్లో అటువైపు వెళ్ళాము. రివర్ అటువైపుకి వెళ్ళొచ్చు. 300 రూపీస్ ఉంటుంది charge. Up and down charge చేశారు 300 రూపీస్. ఎక్కాము, బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా కొన్ని బోట్స్ ఉన్నాయి. మొత్తము ఘాట్స్ అన్నీ చూపిస్తారంట. రివర్ మొత్తం ఆ లాస్ట్ నుండి ఈ లాస్ట్ దాకా ఎక్కువ ఛార్జ్ ఉంది. మేమైతే ఇంకా దానికి వెళ్ళలేదు. ఓన్లీ ఇంకా స్నానం చూసుకొని అయితే వచ్చేసాము.
ఇటువైపు అయితే కొంచెం ప్రశాంతంగా ఉంది స్నానాలు చేసుకోవడానికి. అంటే బీచ్ లాగా ఇసుక అదంతా మంచిగా అనిపించింది. స్నానాలు అయితే చేసుకొని మళ్ళీ అదే బోట్లో రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాము. అదే బోటు మేము స్నానం చేసే గ్యాప్లో ఒక ట్రిప్ వేశారు. చాలా రకాల బోట్స్ అయితే ఉన్నాయి. నాకైతే కుంభమేళా కంటే ఇక్కడనే ఎక్కువ జనాలు అయితే కనిపిస్తున్నారు. ఓవర్ క్రౌడ్ అనిపిస్తుంది. సారీ బ్రో, మిమ్మల్ని నేను అబ్జర్వ్ చేయలేదు. నెక్స్ట్ దర్శనంకి వెళ్ళాలి. మరి దర్శనం క్యూ ఎంత పెద్దగా ఉందో తెలియదు. నాటు కూరగాయలు జనాలను బట్టి మీరు అబ్జర్వ్ చేయొచ్చు దర్శనం ఎంత టైం పట్టొచ్చు. ఇక్కడ మీకు కనిపించేదంతా దర్శనం క్యూ. 100 రూపీస్, 200 రూపీస్ అలాంటి టికెట్స్ ఏం లేవు. ఓన్లీ ఒకటే దర్శనం అంట అందరికీ. కాకపోతే 4 ద్వారాల నుండి 4 క్యూ లైన్లు అయితే టెంపుల్ లోపలికి ఎంట్రీ చేస్తున్నారు. క్యూ లైన్ బయటనే 2 కిలోమీటర్లు. దర్శనము మాకు మార్నింగ్ 8 o'clock క్యూలోకి ఎంటర్ అయితే ఈవినింగ్ 5 o'clock బయటకు వచ్చామన్న. దర్శనం క్యూలో వెయిట్ చేసిన ఫీల్ అంతా పోయింది. చాలా మంచిగా అనిపించింది. కాశీ విశ్వనాథుని లైవ్లో చూసేసరికి మనసు ప్రశాంతంగా అయిపోయింది. దర్శనం చేసుకొని హోటల్కి అయితే వెళ్ళాము. ఇమ్మీడియట్గా GANGA HARTHY చాలా బాగుంటది లైవ్లో చూడడం. ఈమె ఆటోని కూడా అలౌ చేయలేదు పోలీస్ వాళ్ళు. ఈమె మొత్తం షార్ట్ కట్స్లో తీసుకెళ్తుంది. Rough and tough driving.
అంటే మనకు చెప్పిన అట్లా.
ఇదే నంది సర్కిల్.
నన్ను చూసి స్మైల్ ఇచ్చారు. క్రౌడ్ అయితే నిండిపోయింది. అసలు వీడియో తీయడానికి కానీ నేను లైవ్లో చూడడానికి కానీ అసలు వర్కౌట్ అవ్వలేదు. చాలా ట్రై చేశాను వీడియో తీయాలని. GANGA HARTHY ఇలా ఉంటుంది. దర్శనం క్యూ అయితే ఏమాత్రం తగ్గలేదు. ఈవినింగ్ టైం కూడా సేమ్ మార్నింగ్ లాగానే ఉంది. ఇక్కడ మీకు కనిపించేది దర్శనం క్యూ. Varanasi లో షాపింగ్ స్ట్రీట్స్ అయితే చాలా లైటింగ్తో చాలా మంచిగా అనిపించింది. లేడీస్వి టాప్స్ చూపిస్తా చూడండి. ఇవి ఎంత బాగున్నాయంటే మా సార్ అయితే రెండు తీసుకున్నాడు వాళ్ళ డాటర్ కోసం. అక్కడ నుండి అయితే డైరెక్ట్ హోటల్కి వచ్చి ఇంకా నైట్ పడుకున్నాము. మార్నింగ్ 5 o'clock return Hyderabad start అయిపోయాం.
ఇది ప్రేమాటైనా పేకాటైనా నువ్వే.